Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు వరాల జల్లునైతే ప్రకటించడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు అనేది అయితే జమ చేస్తున్నారు. సో మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. సో ఇవి ఎవరెవరికి డబ్బులు జమ చేస్తారు, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అప్లై చేసుకోవడానికి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక ఆరు సరికొత్త పథకాలను ప్రారంభిస్తామని అయితే కనుక ఇదివరకే చెప్పడం జరిగింది. అందులో భాగంగా మహిళలకు సంబంధించి చూసుకున్నట్టయితే కనుక మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది ఆ యొక్క అర్హులైన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ ఈ పథకానికి అయితే అర్హులైతే అవుతారని చెప్పి ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే మనకు ఒక నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున పన్నెండు నెలలకు కలుపుకొని పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే జమ చేస్తారు. వచ్చే ఐదేళ్ళకు కలుపుకొని దాదాపుగా మనకు తొంభై వేల రూపాయల వరకు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఎప్పుడు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారు, అదేవిధంగా ఎప్పటి నుంచి మనకు అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది, ఆ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుంచి జరుగుతుంది, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సో మనకు ఈ పథకానికి సంబంధించి మొదటి అర్హత ఏంటంటే కనుక పద్దెనిమిది ఏళ్ళు అనేది అయితే కనుక నిండి ఉండాలన్నమాట. ఇది స్టార్టింగ్ ఏజ్ అనేది చెప్పారు, ఎండింగ్ ఎంత అనేది ఇంకా ఇంకా చెప్పలేదు. మ్యాక్సిమం మనకు ఉంటే కనుక సో ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉండొచ్చు. ఎందుకు అంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకు మళ్ళీ పెన్షన్కి అప్లై చేసుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి సో మనకు ఎయిటీన్ టు ఫిఫ్టీ ఈ మధ్యలో పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఒక మొదటి క్వాలిఫికేషను. ఇక రెండోది చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ అని చెప్తున్నారు కాబట్టి మనకేంటంటే కనుక సో స్టడీలో ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు మహిళలు. సో తర్వాత వచ్చేసి నిరుద్యోగ భృతి కూడా పొందే వాళ్ళు ఉంటారు అనమాట. ఎందుకంటే ఈసారి మనకు నిరుద్యోగ భృతి కూడా కొత్త పథకం తీసుకొస్తున్నారు కాబట్టి సో ఈ రకంగా వీళ్ళకి ఏంటంటే కనుక వాళ్ళందరినీ ఇనెలిజిబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కేవలం ఏదో ఒక పథకమే వర్తింపజేసేదానికి వీలైతే ఉంటుంది కాబట్టి కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అదొక ముఖ్యమైన అప్డేటు. ఇక ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిది ఏళ్ళ నుండి మీ దగ్గర ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అన్నమాట. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఏపీకి సంబంధించింది అయి ఉండాలి. అదేవిధంగా మీకు రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి, అది కూడా ఏపీలోనే ఉండాలన్నమాట రేషన్ కార్డు కూడా. ఈ రెండు అయితే కనుక పక్కాగా ఏపీ వాసులై ఉండాలి మీరు. ఇక తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి అంటే మనకు ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక ఒక కొత్త వెబ్సైట్ అనేది అయితే కనుక రిలీజ్ చేసి ఆ వెబ్సైట్లో అయితే కనుక మనకి ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. సో మనకు కొద్దిగా టైం అయితే పట్టే అవకాశం అవుతుంది ప్రస్తుతం ఉండే సిచ్యువేషన్స్ చూసుకుంటే కనుక. సో మ్యాక్సిమం ఈ పథకాన్ని మనకు జులై నెలలో అయితే కనుక ప్రారంభిస్తారు. ఒకవేళ డబ్బులు జమ చేసేది చూసుకున్నట్లయితే ఆగస్టులో జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే పథకానికి సంబంధించి మనకు ఏ ఏ కులాల వాళ్లకు డబ్బులు జమ చేస్తారని చెప్పి డౌట్ ఉందన్నమాట చాలా మందికి. సో అందరు మహిళలకైతే అని చెప్పారనమాట. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ అయితే కనుక, ఓసీ కానీ అందరికీ సేమ్ అమౌంట్ అయితే కనుక జమ చేస్తారు. సో కేటగిరీ వైజ్ అయితే కనుక జమ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు క్యాస్ట్, ఇన్కమ్ రెండు సర్టిఫికేట్లు అయితే కనుక అడగడం జరుగుతుందన్నమాట. వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అడుగుతారు. సో బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్కి కూడా మీరు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలి. అంటే మీ యొక్క ఆధార్ అనేది అయితే బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలన్నమాట. సో ఈ రకంగా ఈ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. సో మ్యాక్సిమం మనకు జూలైలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకు ఆగస్టులో అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి నెల అర్హులైనటువంటి మహిళలకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అదేవిధంగా మనకు అఫీషియల్గా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.